మహాత్ములారా, మహాశయులారా, నమస్సుమాంజలు. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నోవంగ హరికీర్తునుడువడేని, దయయు సత్యంబులోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. ఆ భగవంతుడిచ్చిన సర్వశ్రేష్టమైన ఈ మానవ జన్మను తరించి, నేను తరించి లోకాన్ని తరింపజేసే రచనను ప్రారంభించాను. ఆశీస్సులు అందుకున్నట్టుకై మిమ్మల్ని అందరినీ ఆహ్వానించాను. అదేమో కానీ మా పూర్వీకులంతా శైవపథంలో నడిచిన వారు. భగవత్ శంకర ఆచార్య ప్రభులు వారు సంస్కృతంలో హరిహరుని స్తుతిస్తూ ఎన్నో కీర్తనలు చేశారు. నేను కూడా శివకేశవులను సమానంగా చూస్తూ ఆరాధిస్తూ ఎన్నో కీర్తనలు చేశాను. ఈ మధ్యనే వీరభద్ర విజయం అనే కావ్యాన్ని రచించి ఆ సదాశివుని అర్చించాను. అట్లాగే సంస్కృతం కొందరికి కావ్య భాష అయితే కొందరికి తెలుగు కావ్య భాష అవుతుంది. నేను వ్యాస ప్రణీతమైన భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ లోకానికి ఒక మహత్కార్యం చేయాలనే శ్రీరామచంద్రమూర్తి సంకల్పంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. అదీనుకాక ఈరోజు ముందుగా రసాస్వాద పారీణులైన శ్రోతల ముందు ఒక మంచి పద్యాన్ని, ఈ భాగవత పద్యాన్ని వినిపిస్తాను, అవతరించండి. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదా, లోకరక్షైకారంభకో భక్త పాలన కళా సంభ్రంభకో దానవోద్రేక స్తంభకు కేలిలోల విలస దృగ్జాల సంభూత నానా కళ్యాత భవాండ కుంభకో విలస దృగ్జాల సంభూత అని ఆ శ్రీకృష్ణుడిని స్తుతించారు. ఈ పద్యంలో ఆ పరమాత్మ గావించిన భక్త పాలన, రాక్షస భంగము సర్వము కూడా ఇందులో ఉన్నాయి. ఈ భాగవత రచనా ఫలము, దీన్ని వినటం వల్ల వచ్చే ఫలం కూడా శ్రీకైవల్య ఫలమే. కావున నా అదృష్టమే కానీ, నన్నయ్య కానీ, తిక్కన కానీ, ఎర్రప్రగడ కానీ, మా బావగారైన శ్రీనాథ కవి సార్వభౌములు కానీ ఈ భాగవత రచన జోలికి రాక నాకే ఆ అదృష్టాన్ని కల్పించారు.
నిన్ననే ఒక ప్రహ్లాద చరిత్రలో ఒక పద్యాన్ని వ్రాశాను, అది కూడా విని.
నాన్నగారు, ఆ పద్యాన్ని నేను వినిపిస్తాను నాన్నగారు.
అమ్మా అమ్మా, ఎప్పుడు నేర్చుకున్నావమ్మా?
నిన్న మీరు రాస్తుంటే చూశానుగా.
అవునా, తప్పకుండా పాడతండి.
మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు బోగునే మదనములకు నిర్మల మందాకిని వీచి కలదూగు రాయంచనునే తరంగిణులకు కవితరసాల పల్లవ కాదియై చొక్కు కోయిల చేరునే కుచదములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకము అరుగునే సాంద్ర నిహారమునకు అంబుజోదన దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తము హేరీతినితరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయులేలా. ఆ ఆ ఆ.
ఓ, ఆహా.
అది అనగాక నాన్నగారు,
ఆ.
కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రిగాక వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే దమ దమధ్వని తోడి దక్కగాక హరి పూజనము లేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగము తోడి పశువుగాక. ఆ ఆ.
మామయ్య.
ఆహా, మందారమకరంద మాధుర్యమునదేలు మధుపము బోగునే మదనములకు నిర్మల నాగిని వీచికల తూగు రాయంచనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాదియై కోయిల కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకంబు అరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేష మత్త చిత్తము ఏ రీతి ఇతరంబు చేరనేర్తు వినుత గుణశీల మాటలు వేయునేలా. భేష్ బాబు గారు భేష్. ఆ తర్వాత పద్యంలో ప్రహ్లాదుని చేత మీరు చెప్పింది నాస్తికులకు అధిక్షేపంగాను ఆస్తికులకు అద్భుత ప్రేరణగాను నిలుస్తుంది. దాన్ని నేను బాహటంగానే ఆస్వాదిస్తాను. కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన గుంభిత జన్మ భక్తుగా వైకుంఠు పొగటని వక్త్రంబు వక్త్రమే డమడమత్వని తోడ డకగా. హరిపూజనములేని హస్తంబు హస్తమే కరుశాక నిర్మిత దర్విగా కమలేసు చూడని కన్నులు కన్నులే తను గుజ్జాల రంధ్రములుగాగా చక్రిచింతలేని జన్మము జన్మమే తరళ సలిల బుధుదముగాగా విష్ణు భక్తి లేని విబుధుండు విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగము తోడి పశువుగాగా.
భేష్ సలలిత మధురాతి మధుర పదబంధ పద్య సుమాలతో ఉదిగించబడుతున్న ఈ భాగవత భక్తిమాల అత్యంత రమణీయము, సుమనోహరము, అనన్య సామాన్యము. ఆహా, ఏమి కవితా సౌగంధిగా సుమ సౌందర్యము, అద్భుతం. ప్రతి తెలుగువాని నాల్కపైనము నిత్యము నర్తించే విధంగా, జాలు కారే విధంగా అద్భుతంగా రచించబడింది. బావగారు, మీ కవిత మకరంద మాధుర్యంలో నా చిత్తము మధుపమై మత్తిల్లింది సుమా.
అదంతా శ్రీరాముని చంద్రి మూర్తి దయ బావగారు. నీవు మాత్రం ప్రౌఢ కవితా ధురంధరుడివి కాదా? కాశీఖండము, శృంగార నైషధము, భీమఖండము ఇత్యాది ఎన్నో కవితలకు ప్రాణ ప్రతిష్ఠ చేసిన ప్రౌఢ కవితా ధురంధరుడివి. అదీను కాక మా పల్లె కవితకు మీ ప్రౌఢ కవితకు తేడా ఎక్కడ బావా?
బావగారు, అవన్నీ మీసాలపై తేనేరు కదండి. మన రచనలు ప్రజల్లో 10 కాలాల పాటు నిలిచి ఉండాలి అంటే ఏ ఎండగా ఆ గొడుగు పట్టక తప్పదు. అయినా మీకునే చెప్పదగ్గవాణ్ణి కాదు కానీ కవిత, వనిత, లత అండా ఆదరణ లేకుండా రాణించవు.
ఆ వనిత విషయమేమో కానీ కవితా లలితల విషయము కానీ మాత్రము ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహం ఉంటే తప్పకుండా రాణిస్తుందని నా ప్రగాఢ విశ్వాసం బావగారు.
ఓహో, నువ్వు భక్త కవి కదూ. కానీ బావగారు, వ్యాసుని రచనలో ఎన్నో అద్భుతమైన రసగుళికలు ఉండగా ఈ భాగవత గాథే నిన్ను ఎలా వరించిందయ్యా?
అదా బావగారు, పలికెడిది భాగవతమట, పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహర మగునట, పలికెద పేరుండుగాద పలుకగనేలా.
ఆహా, ఏమి అద్భుత రచనా వైచిత్ర్యము, ఏమి భావ సౌందర్యము, ఏమి శ్లేష కవితా వైభవము.
లలిత స్కంధము కృష్ణమూలము, లలిత స్కంధము కృష్ణమూలము, సుకాలాపాభిరామంబు మంజులతా శోభితముల్ సువర్ణ సుమన సుజేయముల్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల బాలంబు నైవలయుల్ భాగవతాఖ్య కల్పతరుర్విన్ సర్విజశ్రేయమై. ఆ తథాస్తు. తప్పక ఈ భాగవతం భక్తుల పాలిట కల్పతరువై విరాజిల్లుతుంది. ఆహా, ప్రతి తెలుగు వాని నోట నిత్యము నర్తిస్తుందంటే నమ్మండి బావగారు. నిజంగా మీ సంకల్పము చాలా ఉత్తమమైనది. అది నిర్విఘ్నంగాను పరిపూర్ణంగాను కొనసాగాలని ఆ సర్వేశ్వరుని నేను మనసావాచ ప్రార్థిస్తాను. సభాసదులారా, మా బావగారి భాగవత గ్రంథ రచనతో మీ బమ్మెర గ్రామానికి కూడా చరిత్రలో సుస్థిర స్థానం ఏర్పడుతుందని ఆశిస్తున్నాను నేను.
బావగారు, నిన్ననే వామనావతార ఘట్టంలో ఒక పద్యాన్ని వినిపిస్తాను, రాశాను, అది వినిపిస్తాను. కారే రాజులు రాజ్యము గలుగవే గరోన్నతి చందడే వారేరి తిరి మూట కట్టుకొని పోవందాలి రే, భూమిపై పేరైనన్ కలదే. ఇది ప్రముఖుల్ ప్రీతితో యశక్కాములై ఈరె కోర్కెలు వారలన్ మరచిరే ఎకాలము భార్గవా. భక్త మహాశైలరా, మీరందరూ వచ్చి ఈ భాగవత రచనను అభినందించి నన్ను ఆశీర్వదించినందుకు సదా కృతజ్ఞత. జననీ జన్మభూమిస్య స్వర్గాదపి గరీయసిని ఆర్యోక్తి. ఈ రచన ద్వారా నేను ఈ పుడమ తల్లి రుణము మాత్రమే తీర్చుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ అభినందనలు అర్పించుకుంటూ నేటికి సెలవు.
కవి సార్వభౌములకు ప్రణామములు.
ఆహా, కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల గప్పిగొనగా.
ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగములు రేగున జగతి గదలా. చక్రంబు చేపట్టి తనుదెంతురయమున పైనున్న పచ్చని పటముదారా. నమ్మితి నాలాగు నగుబాటు చేయకు మన్నింపమని క్రీడి వరదిగువా. నేడు పీకుని దాంపుదు నిన్నుగాతు విడువుము అర్జునాయనకు. మధ్యసిక వృష్టి జరలితను తెలుసు దేవుడే దిక్కు నాకు.
వాహవా, ఆ పాత మధురం ఆలోచన అమృతం. సన్నివేశాన్ని సజీవంగా ఆవిష్కరింపజేశారు. మా రసిక హృదయాన్ని ఎంతగా ఆనందింపజేసిన ఆ మహాకవి ఎవరు మహాశయ?
ఇంకెవరు ప్రభు, భక్తి సామ్రాజ్య చక్రవర్తి, భాగవత సృష్టికర్త పోతనార్యులు మా బావగారు. వ్యాస భగవానుడు సంస్కృతంలో రచించిన శ్రీమద్ భాగవతాన్ని ఆ మహాకవి ఆంధ్రీకరిస్తున్నాడు ప్రభు.
చాలా సంతోషం. పోతన గారి కంఠము నుండి జాలువారిన మహాభారతం అమృతతుల్యంగా రసభాసిస్తుందని మా ఆకాంక్ష.
అవును ప్రభు, ఆ పేరుకు అనువాదమే అయినా ఆ మహాకవి తన సహజతత్వమైన భక్తి రసామృతంలో దాన్ని ముంచి తేలుస్తున్నారంటే నమ్మండి. అంతేకాక ప్రభు, నేను గమనించిన మరో విషయం ఏమిటంటే ఆ భాగవత స్కంధాంతాలలో శ్రీ పరమేశ్వర కరుణాకలిత కవితా విచిత్ర కేసన మంత్రి పుత్ర సహజ పాండిత్య పోతనామాత్య ప్రణీతము అని వ్రాయబడి ఉన్నది బాబు. నిస్సందేహంగా ప్రభు, ఆ శ్రీరామచంద్రుడే సాక్షాత్తు ప్రత్యక్షమై భాగవతాన్ని తెనిగించమని ఆదేశించాడని తన భాగవత గ్రంథంలో రాసుకున్నాడు బాబు.
మహాకవి ఇటువంటి కవిశేఖరుల కావ్యావిష్కరణకు హితోధికంగా తోడ్పడని రాజులు రాజ్యాలు మా దృష్టిలో వ్యర్థులు. ఆ భాగవత గ్రంథానికి మేమే మేమే కృతిపతులం కావాలని మా ఆకాంక్ష.
ధన్యోస్మి, ధన్యోస్మి ప్రభు, ధన్యోస్మి. మీ ఉదారతతో మా బావగారి ఇహపరాలలో తరించే సుకృతికి నోచుకుంటున్నందుకు నాకు మహదానందంగా ఉన్నది ప్రభు. ఆ శారదాదేవి కరుణ తప్పక మిమ్మలను కృతార్థులను చేస్తుందని నా ఆశయం.
కవి చంద్రమ, మేము శాసించిన వర్తమానంలోని ప్రజలను మాత్రమే. మీరు కవీశ్వరులు, కాలాన్ని సైతం శాసించగల కడు సమర్థులు. త్వరలో భాగవత గ్రంథంతో మీ బావగారి మా సముఖమును తీసుకురావాల్సిందిగా మా ప్రార్థన.
అవశ్యం ప్రభు.